ముందుగా పెద్ద ఆకు తీసుకున్నా. ఈ తొడిమే జిమ్మాలే. ఎంత పెద్దగా ఉన్నాయి చూడు, ఆకులు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఈ తొడిమేలు జిమ్మి ఉంది కదా, ఇట్లా ఆకు అనేది ఇలా అంచు పైన ఇలా పెట్టాలి. పెట్టేసి ఇక కుట్టడమే, ఇక కుట్టడమే. పెద్ద పెద్ద ఉన్నాయి ఆకులు అయితే మంచిగా వస్తుంది ఆకు, చాలా పెద్ద వస్తుంది ఇస్తరాకు.
ఊర్లలో అయితే మోతకాకులు మస్తు దొరుకుతాయి. ఇక్కడ దొరకడం జర కష్టం హైదరాబాద్లో. నేను ఇక్కడ తెల్లపూర్లో ఉంటా కాబట్టి కొద్దిగా దొరికినాయి. ఇక్కడ చెట్టుకు పోయి తెంపుకొచ్చి ఇస్తరాకు కుడుతున్నా.
ఇస్తరాకు రెడీ. ఊళ్ళో వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది. మనం హైదరాబాద్లో ఉన్నాం, కొంతమందికి తెలియదు కదా. తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి. ఇస్తరాకు కుట్టడం సరిపోయింది. ఇప్పుడు దేవునికి ఏడబెట్టి మొక్కేయడమే అంతే. మళ్ళీ ఒకసారి హ్యాపీ Ugadi. కామెంట్ చేయండి, లైక్ చేయండి.